నెక్స్ట్ కలెక్షన్, ఈ శారీ మీరంతా మర్చిపోతారో లేదో తెలియదు కానీ నేనైతే అస్సలు మర్చిపోను. నాకు ఒక స్పెషల్ లుక్ ఇచ్చినటువంటి శారీ. నిజంగా ఈ శారీ కట్టుకున్నప్పుడు వచ్చిన ఫీడ్బ్యాక్, నేను పట్టు శారీస్ కట్టుకున్నప్పుడైనా రాలేదండి, అంత బాగా వచ్చింది రెస్పాన్స్. ఎంతమంది బాగుంది అని చెప్పారు. సో నేను మళ్ళీ మళ్ళీ తీసుకొని రావాలి అనుకుంటున్నా. Dark orange with green combination Kalyani కాటన్లో. వావ్, చాలా బాగుంటుందండి శారీ, ఎక్సలెంట్గా ఉంటుంది. ఎవరైనా ఏజ్ గ్రూప్లో వాళ్ళైనా కట్టుకోండి, చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కళ్యాణి కాటన్. ఎందుకంటే వీటిల్లో రెప్లికాస్ అవి ఇవి కూడా చాలా వరకు లాంచ్ అయ్యాయి. సో నేను ఫస్ట్లో ఏదైతే తీసుకొచ్చానో సేమ్ వెండర్ దగ్గర నుంచి సేమ్ ఫ్యాబ్రిక్ ప్యూర్లోనే తీసుకున్నా. వావ్, చాలా బాగుంది కదా, నిజంగా కట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. సో నేను బ్లౌజ్ స్టిచ్ చేసి మరోసారి ఇంకోసారి కూడా కట్టుకోవాలనుకుంటున్నా. సో అప్పుడు నేను మిస్ అయ్యా శారీ, సో ఇప్పుడు మళ్ళీ తీసుకుంటున్నా అనమాట. నిజానికి అప్పుడు తీసుకొని కస్టమర్ అడిగితే ఇంకా మన దగ్గర అవైలబుల్ లేక అది ఇవ్వాల్సి వచ్చింది నేను తీసుకున్న శారీ. మళ్ళీ వచ్చింది కళ్యాణి కాటన్, అస్సలు మిస్ అవ్వద్దు, ఎంత అందంగా ఉంటుందో. ఒకసారి డెఫినెట్గా నేను కట్టుకొని మళ్ళీ చూపిస్తా ఈ వీక్లో. ఓకే, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి మేడం నచ్చితే డెఫినెట్.